ఉక్రెయిన్తో యుద్ధంలో పుతిన్ డిఫెన్స్లో పడ్డారా? కర్స్క్ రీజియన్లో ఉక్రెయిన్ దళాలు చొచ్చుకురావడం పుతిన్ ఓటమికి సంకేతమేనా? అదే నిజమైతే ఈ యుద్ధం చివరకు న్యూక్లియర్ టర్న్ తీసుకుంటుందా? ప్రస్తుత పరిస్థితులు చూస్తుంటే చాలా మందికి ఇవే అనుమానాలు కలుగుతున్నాయి. ఓటమి ఎదురైతే అణ్వాయుధాలు తీస్తానని, తొలి న్యూక్లియర్ బాంబును బ్రిటన్ పైనే వేస్తానని ఎప్పుడో చెప్పిన పుతిన్కు ఇప్పుడు అదే ఆఖరి అవకాశంగా మారుతున్నట్టు కనిపిస్తుంది. ఇంతకు కర్స్క్ ప్రాంతంలో అసలేం జరుగుతోంది? పుతిన్ను డిఫెన్స్లో పడేసిన ఉక్రెయిన్ వ్యూహమేంటి? ఆ స్ట్రాటజీ పుతిన్ను న్యూక్లియర్ వార్ దిశగా ఎందుకు తీసుకెళ్లబోతుంది?
యుక్రెయిన్ రష్యా యుద్ధంలో ఊహించని మలుపులు. కర్స్క్ రీజియన్లోకి దూసుకెళ్లిన యుక్రెయిన్ సైన్యం. యుద్ధం న్యూక్లియర్ టర్న్ తీసుకోవటం ఖాయమా? రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై యుద్ధంలో గెలుపో ఓటమో లేదంటే కాంప్రమైజ్ కావటమో ఈ మూడింట్లో ఏదో ఒకటి తేల్చుకోవాల్సింది ఆ రోజే. ఎందుకంటే ఆ రోజు డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడిగా పగ్గాలు చేపడతారు. తాను చార్జ్ తీసుకున్న తర్వాత యుద్ధం ముగిసిపోవాలని ఎప్పుడో తేల్చి చెప్పారు. జనవరి ఇరవై తర్వాత అగ్రరాజ్యం నుంచి యుక్రెయిన్కు సింగిల్ బుల్లెట్ కూడా వెళ్లదు. కాబట్టి ఈలోపే విజయమో వీర మరణమో తేల్చుకోవాలని యుక్రెయిన్ కంకణం కట్టుకుంది. ఆ లక్ష్యంతోనే రష్యాలోని కీలక ప్రాంతాల్లోకి చొచ్చుకుపోతోంది. జెలెన్స్కీ సేనల దూకుడును పుతిన్ సైన్యం సైతం అడ్డుకోలేక ఆపసోపాలు పడుతోంది. వినడానికి విచిత్రంగా అనిపించినా ఇదే నిజం. రష్యాలోని కీలక అణు విద్యుత్ కేంద్రం ఆక్రమణ దిశగా కీవ్ దళాలు దూసుకెళ్తున్నాయి. ఆ న్యూక్లియర్ పవర్ ప్లాంట్ పై కనుక యుక్రెయిన్ పట్టుబిగిస్తే పుతిన్ పనైపోయినట్టే. అదే జరిగితే చివరికి రష్యా అధినేత న్యూక్లియర్ బటన్ నొక్కటం ఒకటే ఆప్షన్. రష్యా భూభాగమైన కర్స్క్ రీజియన్లో మాస్కో కీవ్ సైన్యాల మధ్య పోరు తీవ్రమైంది. ఇన్ని రోజులు వేల మంది సైనికులను పోగొట్టుకున్న జెలెన్స్కీ బలగాలు తాజాగా పుతిన్ సైన్యాన్ని భారీ దెబ్బకొట్టాయి. గడచిన మూడు రోజుల్లో ఆ ప్రాంతాల్లో మోహరించిన రష్యన్ పదాతి దళం బెటాలియన్ మొత్తాన్ని అంతం చేసినట్లు యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ తెలిపారు. రష్యన్ సైన్యానికి మద్దతుగా పోరాడుతున్న ఉత్తర కొరియా సైనికులు కూడా భారీగా చనిపోయినట్లు ప్రకటించారు. పోక్రోస్క్ ప్రాంతంలో ప్రస్తుతం యుద్ధం తీవ్రంగా సాగుతోందని వెల్లడించారు. కార్కీవ్, సూమి రీజియన్లలోని గ్రామాలపై మాస్కో గైడెడ్ ఏరియల్ బాంబులను రష్యా ప్రయోగిస్తోందని ఆరోపించారు. నిజానికి చాలా రోజులుగా రష్యాలోని కర్స్క్ ప్రాంతంపై పట్టుకోసం యుక్రెయిన్ ఆర్మీ ప్రయత్నిస్తున్నా సఫలం కాలేదు. ఇప్పుడు మాత్రం రష్యాలోని కర్స్క్ హైవేపై ఎలాంటి ప్రతిఘటన లేకుండా ముందుకెళ్తున్నాయి. ఈ క్రమంలో కర్స్క్ ని స్వాధీనం చేసుకుంటారా లేక కుర్చతోవ్లో ఉన్న కీలక న్యూక్లియర్ పవర్ ప్లాంటును స్వాధీనం చేసుకుంటారా అనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. ఈ రెండింటిలో ఏది చేసినా యుద్ధం న్యూక్లియర్ టర్న్ తీసుకోవటం ఖాయం.
నిజానికి యుక్రెయిన్ రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులోనే రష్యాలోని కర్స్క్ ప్రాంతంలోకి చొరబాట్లను ప్రారంభించి ఆ ప్రాంతంలోని అధిక భాగాన్ని స్వాధీనం చేసుకుంది. ఇటీవలి నెలల్లో రష్యా రక్షణ దళాలు కర్స్క్లో భారీ విజయాలు సాధించాయి. యుక్రెయిన్ దళాలను వెనక్కి నెట్టాయి. కానీ వాటిని పూర్తిగా తరిమికొట్టడంలో మాత్రం విజయం సాధించలేకపోయాయి. ఫలితంగా ఈ ప్రాంతంపై భీకర దాడులతో యుక్రెయిన్ మరోసారి కర్స్క్లో ముందుకు సాగటానికి అవకాశం ఏర్పడింది. రక్షణ నిపుణులు చెబుతున్న దాన్ని బట్టి యుక్రెయిన్ ఇదే దూకుడుతో ముందుకెళితే న్యూక్లియర్ పవర్ ప్లాంట్ను స్వాధీనం చేసుకుంటుంది. ఆ తర్వాత కూడా పుతిన్ లొంగకపోతే అణు విద్యుత్ కేంద్రాన్ని ఆపేసి విద్యుత్ సరఫరా లేకుండా చేసి ఆపై కర్స్క్ని ఆక్రమిస్తుంది. ఇదే సమయంలో న్యూక్లియర్ పవర్ ప్లాంట్పై దాడి చేసే ప్రమాదం కూడా లేకపోలేదు. ఒకవేళ అణు విద్యుత్ కేంద్రంపై కీవ్ సేనలు దాడి చేస్తే పంతొమ్మిది వందల ఎనభై ఆరు నాటి చెర్నోబిల్ విధ్వంసాన్ని మించిన విపత్తు తప్పదు. అదే జరిగితే పుతిన్ కూడా చూస్తూ ఊరుకోరు. అయితే న్యూక్లియర్ పవర్ ప్లాంట్ పై దాడి చేస్తే యుక్రెయిన్ కూడా ఎఫెక్ట్ అవుతుంది కాబట్టి ఆ పని జెలెన్స్కీ చెయ్యరు. యుక్రెయిన్ దళాలు కర్స్క్లోకి చొచ్చుకుపోవటం చూస్తుంటే రష్యా డిఫెన్స్లో పడిపోయింది అన్నది ఎవరూ కాదనలేని నిజం. రష్యా ఆర్మీ చాలా బలహీన పడిపోయింది అనడానికి కీవ్ దళాల దూకుడు ఒక ఉదాహరణ. నిజానికి అమెరికా ప్రస్తుత అధ్యక్షుడు బైడెన్ జనవరి ఇరవై వరకు ఆగి టైం వేస్ట్ చేయాలనుకోవటం లేదు. ఈలోపే పుతిన్ కథ ముగించాలని ఆరాటపడుతున్నారు. అందుకే కీవ్కు విచ్చలవిడిగా ఆయుధాలిస్తున్నారు. ఆ అండతోనే కీవ్ దళాలు రష్యాలోకి రెచ్చిపోయి చొచ్చుకుపోతున్నాయి. మరి పుతిన్ ఎక్కడ విఫలమవుతున్నారు? యుక్రెయిన్లో మొదలైన యుద్ధం తిరిగి తమ దేశంలోకి చొచ్చుకొస్తుంటే ఏం చేస్తున్నారు? సుదీర్ఘ యుద్ధంలో రష్యా చాలా కోల్పోయింది. యుక్రెయిన్ సింగిల్గా పోరాడుంటే రష్యా దెబ్బకి రోజుల్లోనే లొంగిపోయుండేది. కానీ అమెరికా, పశ్చిమ దేశాలు అండగా నిలవటం రష్యాకు పెద్ద మైనస్. చివరికి ఉత్తర కొరియా నుంచి పన్నెండు వేల మంది, యెమెన్ నుంచి పదివేల మంది హౌతీలను తీసుకెళ్లి యుద్ధం చేయిస్తున్నా ఆశించిన రిజల్ట్ రావటం లేదు. కిమ్ సేనలకు యుద్ధంలో అనుభవం లేకపోవటంతో పిట్టల్లా రాలిపోతున్నారు. మొదటిసారి దేశం విడిచి బయటికి రావటం, ఇంటర్నెట్ అందుబాటులోకి రావటంతో కిమ్ సైనికులు యుద్ధభూమిలో పోర్న్ వీడియోలు చూస్తూ ప్రాణాలు కోల్పోతున్నట్టు నివేదికలు చెబుతున్నాయి. అన్నింటికంటే అసలు విషయం ఏంటంటే వారికి యుద్ధంలో శత్రువులపై పోరాడే కనీస సూత్రాలను కూడా నేర్పలేదని తేలింది. ఇటీవలే యుక్రెయిన్ డ్రోన్లు వందల మంది కొరియా సైనికులను వెంటాడి చంపేశాయి. ఇలాంటి వారిని పెట్టుకుని అంత పెద్ద యుద్ధంలో విజయం సాధించటం ఇంపాసిబుల్. అందుకే యుక్రెయిన్ సేనలు ఈ రేంజ్లో రష్యాలోకే చొచ్చుకుపోతున్నాయి. మరిప్పుడు పుతిన్ ఏం చేయబోతున్నారు?
ప్రస్తుతం యుక్రెయిన్ ఫార్వర్డ్ దళాలు వేగంగా కదులుతూ కర్స్క్ రీజియన్ను చుట్టుముట్టేశాయి. ఈ ప్రాంతంపై పూర్తిగా పట్టుబిగిస్తే అవి అక్కడితో ఆగవు. దానికి దగ్గరలోనే ఉన్న కుర్చతోవ్ను ఆక్రమిస్తాయి. అదే జరిగితే అక్కడే ఉన్న అణు విద్యుత్తు కేంద్రం కూడా యుక్రెయిన్ వశమవుతుంది. ఆ తర్వాత ఒక్కో రష్యా నగరంపై యుక్రెయిన్ జెండా ఎగురుతుంది. వివరంగా చెప్పాలంటే రష్యా ఓటమి మొదలవుతుంది. అలా జరగకుండా ఉండాలంటే కీవ్ దళాలను అడ్డుకోవటం ఒకటే దారి. ప్రస్తుత పరిస్థితులు చూస్తుంటే అది అసాధ్యంగానే కనిపిస్తోంది. అంటే యుద్ధంలో పుతిన్ ఓటమి అంచుల్లో నిలిచారని భావించొచ్చు. అదే జరిగి ఓటమిని అంగీకరించాల్సిన పరిస్థితే వస్తే అప్పుడే ఈ యుద్ధం అణుయుద్ధంగా మారుతుంది. యుక్రెయిన్పై న్యూక్లియర్ బటన్ నొక్కినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అణుదాడి చేస్తే మొదట బ్రిటన్ పైనే చేస్తానని పుతిన్ ఎప్పుడో చెప్పారు. ఇప్పుడు అందుకు సమయం దగ్గర పడినట్టే కనిపిస్తోంది. అదే జరిగితే మూడో ప్రపంచ యుద్ధం ఆరంభమైనట్టే.